అందరికీ శుభములు. సత్యవాక్యము కార్యక్రమాన్ని వింటున్న మీ అందరికీ సత్యవాక్యము ఎలా భోధించాలి అనే అంశాన్ని తెలియచేస్తున్నాను. దైవజనుడు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదిహేడో వచనంలో, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్షణ చేయుట చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ఈ యొక్క లేఖన భాగంలో దైవజనుడు మొదట సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండాలి. దైవజనుడు సత్యవాక్యం బోధించేటువంటి వ్యక్తి పూర్ణముగా సిద్ధపడి ఉండాలి. యుద్ధమునకు వెళ్ళినటువంటి సైనికుడు ఆ యుద్ధములో ఎలా సిద్ధపడి ఉండాలనో దైవజనుడు కూడా సమయమందును అసమయమందును ప్రకటించేవాడిగా ఉండాలి. సమయమందును అసమయమందును సువార్తను ప్రకటించేవాడిగా ఉండాలని Bible చెబుతుంది. అయితే ఈ లేఖనములో చాలామంది నీతి యందు శిక్ష చేయుటకు ప్రయోజనకరమై ఉన్నది. దీన్ని తెలుగులో తెలుగు తర్జుమాలో శిక్ష అని వ్రాశారు. ఇంగ్లీష్లో ట్రైనింగ్ ఆఫ్ రైచియస్నెస్ అని ఉంటుంది. అంటే నీతి యందు శిక్షణ చేయుటకు సరిపోయినది. అంటే లేఖనము మనిషిని శిక్షించదు, అంటే శిక్ష కూడా విధిస్తుంది. ఈ లేఖనము మనిషిని ఎప్పుడు శిక్ష విధిస్తుందంటే తీర్పు దినమున ప్రభువు చెప్పినటువంటి మాటలు, ఈ మాటలు తృణీకరించినారు కాబట్టి ఈ మాటల ప్రకారమే ప్రభువు అంత్యదినమున అనగా తీర్పు దినమున వారికి ఈ లేఖనముల ప్రకారము శిక్ష విధిస్తాడు. అయితే ఈ లేఖనం ఏం చెబుతుందంటే శిక్షణ చేయుటకు ప్రయోజనకరమైంది. శిక్షణ అంటే ప్రతి లేఖనము మనిషికి ఒక ట్రైనింగ్ అనేది ఇస్తుంది. ట్రైనింగ్ ఎందుకు శిక్షణ ఇది లేఖనం అంటే నీతిగా జీవించటానికి శిక్షణ. మీకు అర్థం కావాలి ఈ కీవర్డ్. Bible గ్రంథము నీతి యందు శిక్షణ చేయుటకు, అందుకే అక్కడ చూడండి ఎంత చక్కగా వ్రాయబడిందో, నీతి యందు శిక్షణ చేయుటకు సరిపోయినది. లేఖనము ఎందుకు మనిషికి శిక్షణ ఇస్తుంది, ట్రైనింగ్ ఇస్తుందంటే పాపములో జీవించే వ్యక్తి వ్యభిచారము, దొంగతనము, హంతకుడిగా, అబద్ధికుడిగా, మాంత్రికుడిగా, లోభిగా జీవించే ఈ వ్యక్తికి లేఖనము ఏం చేస్తుందంటే ఆ ప్రాచీన స్వభావమును వదిలి నవీన స్వభావమునకు మారటానికి లేఖనము ప్రతి మానవుడికి ట్రైనింగ్ ఇస్తుంది, శిక్షణ ఇస్తుంది. The word will give training, doesn't give punishment. శిక్షణ ఎప్పుడు ఇస్తుందంటే శిక్షణ ప్రతి లేఖనం అండి, లేఖనము శిక్షణ ఇస్తుంది. చాలామంది ఈ లేఖనాన్ని శిక్షిస్తుంది అంటారు. ఇక్కడ తెలుగు తర్జుమాలో శిక్ష అంటే పనిష్మెంట్ అంటారు. పనిష్మెంట్ కాదు, ట్రైనింగ్ ఆఫ్ రైచియస్నెస్. ప్రతి లేఖనాన్ని దేవుడు, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని, లేఖనములను దేవుడు మానవుడికి ఎందుకు ఇచ్చాడు అంటే నీతిగా జీవించటానికి ఈ లేఖనము ప్రతిదీ ట్రైనింగ్ ఇస్తుంది, నీతిగా జీవించటానికి నేర్పిస్తుంది అని Bible గ్రంథం చెబుతుంది. అందుకని దైవజనుడు ఎలా ఉండాలంటే సన్నద్ధుడై ప్రతి సత్కార్యము కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఖండించేవాడిగా ఉండాలి, గద్దించేవాడిగా ఉండాలి, బుద్ధి చెప్పే వ్యక్తిగా ఉండాలి. Bible గ్రంథంలో తప్పు చేసినప్పుడు ఖండించలేదా? ప్రభువు వారు మందిరంలో వ్యాపారము చేసేటప్పుడు ఖండించాడు. పేతురు తప్పు చేసినప్పుడు పౌలు గద్దించాడు. ఆదాము తప్పు చేసినప్పుడు దేవుడు గద్దించాడు. బిలాము తప్పు చేసినప్పుడు దేవుడు గద్దించాడు. దావీదు తప్పు చేసినప్పుడు దేవుడు నాతాను పంపించి గద్దించాడు. చూడండి, సౌలు తప్పు చేసినప్పుడు దేవుడు సమూయేలును పంపించి గద్దించాడు. ఏలి కుమారులు తప్పులు తప్పులు చేసినప్పుడు సమూయేలు చేత దేవుడు చెప్పించాడు. ఎందుకు ఈ విషయం చెబుతున్నంటే లేఖనము ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్షణ చేయుటకును సరిపోయినది. రెండో లేఖనం చూసినట్లయితే తిమోతి రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయము పదైదో వచనంలో దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగ్గా ఉపదేశించువానిగాను నిన్ను నీవు దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. మొదట దేవుని ఎదుట యోగ్యుడై ఉండాలి. యోహాను ఏమంటాడంటే, బాప్తీసం ఇచ్చే యోహాను, నీ చెప్పులు ఆర విప్పుటకు కూడా నేను యోగ్యుడను కాను. నీవు వ్యభిచరిస్తూ, దొంగిలిస్తూ, అబద్ధపు సాక్ష్యములు పలుకుతూ, ప్రజలను మోసం చేస్తూ, you are unqualified to preach the gospel.
అంటే నీవు నీవు దేవుని వాక్యమును వెంబడించకుండా, పాటించకుండా ఇతరులకు you cannot preach the gospel, even you cannot rebuke any one. ఎందుకంటే నీవు సరైనటువంటి యోగ్యత, యోగ్యకరమైన జీవితము లేకుండా మళ్ళీ you cannot preach any one or all and also anywhere. Bible గ్రంథము యోగ్యుడిగా జీవించాలి. రెండోది, సిగ్గుపడనక్కరలేని పనివాడిగా ఉండాలి. సిగ్గుపడకూడదు. అయ్యో Bible పట్టుకొని రోడ్డు మీద వెళ్తే సిగ్గు చాలామందికి, Bible మొయ్యరు. మీకు తెలుసా, అనిల్ కుమార్కి Bible మొయ్యటానికి సెక్యూరిటీ భాగ్యము లేదు. ప్రవీణ్ బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు వెళ్తుంటే ఒక వ్యక్తి Bible మొయ్యాలి. సతీష్ కుమారు, culvary temple సతీష్ కుమారు వెళ్తుంటే Bible మొయ్యాలి. జాన్ వెస్లీ గారు వెళుతుంటే స్టేజి మీద బాడీగార్డు Bible తీసుకొని వచ్చేవాలి. పి Issac గారు వెళ్తుంటే Bible మొయ్యాలి. తెలుసా, థామస్ వెళ్తుంటే Bible వాళ్ళ అసిస్టెంట్లు, వాళ్ళ బాడీగార్డ్స్, వాళ్ళ గన్మ్యాన్లు Bible పట్టుకొని వెళ్తుంటే వీరు చేతులు ఊపుకుంటూ వెళ్తారు. Bible చెబుతుంది, దేవుని వాక్యాన్ని మోసేటువంటి ధన్యత నీవు కలిగి ఉండాలి. ఎవరో నీ బైబిల్ను పట్టుకొని వస్తే నీవు బైబిల్ను ప్రకటించటానికి సిగ్గనిపించలేదా? అంటే బైబిల్ను పట్టుకోవటానికే నీకు సిగ్గు కలిగినప్పుడు ఆ లేఖనాలను ఎలా బోధించగలవు? నువ్వు ఆలోచన చేయి సహోదరుడా. సువార్త ప్రకటించుటకు నేను సిగ్గుపడువాడను కాను అంటుండండి పౌలు గారు. చాలామంది Bible పట్టుకోవడానికి సిగ్గుపడతారండి. చాలామంది భార్యలు కూడా తమ భర్తలు దైవజనుడు అని చెప్పుకోవటానికి సిగ్గుపడతారు. ఎంత దౌర్భాగ్యం అండి. దైవజనుడు అని చెప్పుకోవటానికి సిగ్గుపడే భార్యలు లేరా? అమ్మా మీ భర్త ఎవరంటే, లేదండి మా భర్త సాఫ్ట్వేరు, లేదండి మా భర్త డాక్టర్ అని చెప్పుకుంటారు. కానీ దైవజనుడు అని చెప్పుకోరు. ఎందుకట? సిగ్గుపడతారు. అయ్యో, దేవదూతలకు అందని భాగ్యము, దేవదూతలకు దొరకని అదృష్టము, దేవదూతలకు దొరకని ఆ ధన్యత దేవుడు సువార్త ప్రకటించే ఓ గొప్ప భాగ్యాన్ని నీకు అనుగ్రహిస్తే Bible చెబుతుంది, సువార్త ప్రకటించుటకు సిగ్గుపడవద్దు. అంతేకాదండి, సత్యవాక్యమును సరిగ్గా ఉపదేశించాలి. ఎలా బోధించాలంట సత్యవాక్యము? పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదు. పేతురు రాసినటువంటి రెండవ పత్రికలో రెండో అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో, వారు కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన బహులాభము సంపాదించుకుందరు, culvary temple సతీష్ కుమార్ లాగా. అందుకే Bible గ్రంథంలో వ్రాయబడింది, ఏమని వ్రాయబడింది? వారు కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకుందరు. సతీష్ కుమారు కల్పనా వాక్యాలు చెప్పి మూడు వేల కోట్ల రూపాయలు సంపాదించాడు. David Paul సత్యవాక్యము బోధించి చివరికి నా ఆస్తి ఏమిటి అంటే రెండే రెండు Bible గ్రంథాలు. ఇది వాస్తవం. సత్యవాక్యము బోధించే వానికి ఆస్తి Bible గ్రంథమే. అందుకే Bible చెబుతుంది, పౌలు అంటున్నాడు తీమోతికి, కల్పనా వాక్యముల వైపు నువ్వు తిరగవద్దు, ముసలమ్మ ముచ్చట్లు బోధించవద్దు, చెరుపురు గోరి బోధలు బోధించవద్దు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు బోధించవద్దు. అందుకే తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో చక్కని మాటల చేత మిమ్మల్ని ఎవడైనా మోసపరుచునేమోనని జాగ్రత్తగా ఉండుడి. చూశారండి, వారు ఎలా అంటే గాలికి ఎగురబడి కొట్టబడినటువంటి పొట్టు వలె ఉన్నారు కల్పనా వాక్యములు చెప్పేవారు. వీరు దారి తప్పి తిరుగుచున్నటువంటి గొర్రెలై ఉన్నారు. ఎవరట వీరు? దారి తప్పి తిరుగుతున్న గొర్రెలు ఇవి. దారి తప్పి తిరుగుతున్న ఈ చుక్కలు ఎలా ఉన్నారో సత్యవాక్యము తెలుసుకొని వారందరూ ఎవరంటే దారి తప్పి తిరుగుతున్నటువంటి గొర్రెలు. అందుకని సత్యవాక్యమును నీవు తెలుసుకోవాలి. జ్ఞానయుక్తమైన కల్పనా కథలకి, ముసలమ్మ ముచ్చట్లకి, చెరుపురుగోరి బోధలకి నీవు అలవాటు పడినట్లయితే నీవు పతనమైపోతావు. దేవుని యొక్క రాజ్యమును, దేవుని యొక్క సహవాసమును, ఆ పరలోకపు పట్టణాన్ని కోల్పోతావు. అందుకే అబద్ధ బోధకులు వస్తారు. వారు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు నీవు అటు ఇటు మరలవద్దు. వారు మాట్లాడినటువంటి మాటలు అవి అవి పరిశుద్ధ గ్రంథములో ఉన్నాయా లేవా అని పరిశోధించేటువంటి బాధ్యత నువ్వు కలిగి ఉండాలి. ఆ బాధ్యత నువ్వు కలిగి ఉండలేదంటే ఏమై ఉన్నావో తెలుసా? ఏమై ఉన్నావో తెలుసా సహోదరుడా? మళ్ళీ సత్యవాక్యము తెలుసుకోండి. సత్యవాక్యము తెలుసుకోవాలని Bible చెబుతుంది. ఆ సత్యవాక్యములో ఉంటేనే రక్షణ, సత్యవాక్యములో ఉంటేనే పరలోకము. కల్పనా కథలకు అలవాటుపడి నీవు నీ కుటుంబాన్ని అన్యాయముగా నాశనము చేసుకొని నరకానికి వెళ్ళినట్లయితే నీకంటే దౌర్భాగ్యుడు మరొకడు ఉండడు. దేవుడు తన గ్రంథాన్ని, పరిశుద్ధ గ్రంథమును ఇచ్చినప్పటికి కూడా నీవు Bible గ్రంథాన్ని చదవక, సత్యమును తెలుసుకొనక నీవు దారి తప్పిన గొర్రెలాగా తిరుగుచున్నావు. సత్యవాక్యము తెలుసుకోండి. మళ్ళీ మీరు మీ కుటుంబాలు ఆశీర్వదించబడాలని నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క సత్యవాక్యము టీవీ కార్యక్రమం విన్నందుకు మీ అందరికీ వందనములు, శుభములు. ఆమేన్.